దీన్ని పులి మేక ఆట అంటారు. అప్పట్లో పుంజిదం కూడా అనేవారు. దీనికి నాలుగు డబ్బలు గీసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు అడ్డం, మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు. దీర్ఘ చతురస్రం తీసుకోవాలి. ఇక్కడ పేపర్ చిన్నగా ఉందని నేను చతురస్రం గీసాను. ఇట్లా గీసుకున్న తర్వాత ఈ మాదిరిగా లైన్లు కొట్టుకోవాలి. దీంట్లో రెండు పులులు ఉంటాయి, ఇరవై మూడు మేకలు ఉంటాయి. పులులు ఉంటాయి, ఇరవై మూడు మేకలు ఉంటాయి. సో పులులకు నేను బండలు తీసుకున్నాను, చింతగింజలు తీసుకున్నాను ఇరవై మూడు. సో మొదటగా ఈ ఇది ఎలా ఆడతారంటే మిడిల్లో మనము పులులు పెట్టుకోవాలి. ఒకరు పులులు ఆడతారు, మిగతా వారు మేకలు ఆడతారు. మేక వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. మిడిల్లో మిడిల్ వాటికి ఎయిట్ పెట్టుకోవాలి. ఆట స్టార్ట్ అయ్యే ముందు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఆట స్టార్ట్ అవుతుంది. తర్వాత మేక అయితే ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళు ఈ చేతిలో పట్టుకోవాలి. ఇప్పుడు నేను మేక ఆడుతున్నాను, తను పులి ఆడుతుంది. పులి ఇంకో దగ్గర జంపేసింది, అంటే ఇటు నుంచి అటు జంప్ చేయడం వల్ల ఒక మేక చనిపోతుంది. సో మేకలు పట్టుకునే వాళ్ళు మేక మేకలు చనిపోకుండా కాపాడుకోవాలి. పులులు పట్టుకునే వాళ్ళు పులులు ఎలా మేకలు చంపాలో వాళ్ళు ఆలోచిస్తారు. సో దీన్ని పుంజితం అంటారు, పులి మేక అంటారు. సో అమ్మాయి ఇక్కడ పెట్టింది. నెక్స్ట్ ఇది ఇక్కడ చంపొచ్చు, లేదా ఇక్కడ చంపొచ్చు, ఇక్కడ ఇది ఇక్కడ చంపొచ్చు, లేదా ఇక్కడ చంపొచ్చు. సో ఏది చంపకుండా ఉండడం కోసం మనం కాపాడు మనం మేకలను కాపాడాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ పెడుతున్నాను. సో ఆటలో ఏదో ఒక ఇల్లును మనం గ్రిప్లో పెట్టుకోవాలి. ఇదొక ఇల్లు అదొక ఇల్లు అనుకుంటే నేను ఈ ఇల్లుకు గ్రిప్ కోసం నేను ఇక్కడ పెట్టడం జరిగింది. మేక అటు జరుగు, ఒకవేళ పులి అటు జరిగితే దీన్ని చంపుతుంది కాబట్టి ఇది కూడా చచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను ఇక్కడ పెడుతున్నాను. సాధ్యమైనంత వరకు ఎవరు విన్ను కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మిడిలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. మిడిలో ఉన్న వాళ్ళకు చాలా భద్రంగా ఉంటుంది, వాళ్ళ దగ్గర గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. సో రెండు పులులు ఒక దిక్కే వచ్చినాయి కాబట్టి మనం పులులు ముందు స్టెప్స్ రాకుండా పులులను వెనకకే తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ పులి వచ్చింది, ఇక్కడ పులి వచ్చింది. ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ గేమ్లో పులైనా కానీ మేకైనా కానీ విన్ కావాలంటే ఒక ఇంటి సైడ్ దిక్కు తీసుకొస్తా ఉండాలి. ఆ పులిని ఎట్టి పరిస్థితిలో స్టెప్స్ రాకుండా, ఇప్పుడు దీనికి ఒక్కటి స్టెప్ ఇక్కడ ఉంది, మళ్ళీ ఇటు ఒక స్టెప్ ఉంది, ఇటు ఒక స్టెప్ ఉంది. సో పులిని లాక్ చేయడమే ఈ పులి మేక యొక్క ఆట. పులిని స్టెప్స్ రాకుండా మూవ్ చేయగలగాలి. అంటే మూవ్ చేయాలంటే ఇలా ఇలా మనం దాన్ని లాక్ చేయగలిగితే అవి లాక్ అయితే, ఎప్పుడైతే అవి లాక్ అవుతాయో అప్పుడు ఆట అయిపోయినట్టు. మ్యాక్సిమం పులి వ్యక్తులు ఎయిట్ మెంబర్స్ని చంపగలిగితే దాని తర్వాత స్టెప్స్ కొంచెం ముందు కదలవు. ఇదే గేమ్. దీన్ని పులి జూదం అంటారు, పుంజితం అని కూడా అంటారు. సో చేతిలో ఎప్పుడైతే మేకలైతే అయిపోతాయో అప్పుడు దీన్ని స్టెప్స్ మూవ్ కోసం మూవ్ చేసుకోవడం మూవ్ చేసుకోవాలి. మూవ్ చేసుకుంటూ వీటిని లాక్, పులులను లాక్ చేస్తూ ఉండాలి. అంటే లాక్ మీన్స్ ఆ స్టెప్స్ కదలకుండా. ఇప్పుడు ఖాళీ ఉంచకూడదు, దాన్ని ఇలానే ఉంచాలి. ఒకవేళ ఓపెన్ అయితే జంప్ చేస్తుంది, జంప్ చేస్తుంది. సో పులను లాక్ చేయడమే పులి మేక ఆట. దీన్ని పుంజితం అని కూడా అంటారు. ఈ carona వల్ల మాకు మా తాతగారి నుంచి మా నాన్నగారి నుంచి నేర్చుకోవడం జరిగింది.